మేడం, రీసెంట్గా ఒక సోషల్ మీడియా స్టార్ అయినటువంటి గౌతమి ఒక ఒక ఇష్యూ, ఒక అలిగేషన్ చేసింది మేడం. తన భార్య తన భార్య ఎవరైతే తన భర్త మీద, తన హీరోగా నటిస్తున్నటువంటి ప్రేమ ప్రేమ వివాహం చేసుకున్న తర్వాత ఒక ఒక చైల్డ్ కూడా, ఆ చైల్డ్ ద్వారా అంటే ఎవరికైనా కూడా పెళ్ళైన వెంటనే పిల్లలు పుట్టాలి, అమ్మగా పిలిపించుకునేటువంటి మొదటి గిఫ్ట్ అదే కదా, అదే పరిపక్వత.
హ్మ్. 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 అవును. హ్మ్. అవును. నెక్స్ట్ ప్రయాణం ఇంకా అదే కదా!
ఎస్. అయితే ఆ అబ్బాయి పుట్టడం వల్ల, ఆ చైల్డ్ పుట్టడం వల్ల నీ అంతమంతా తరిగిపోయింది అని చెప్పేసి కొన్నేళ్ల సంవత్సరాల తర్వాత దాదాపు ట్వెల్వ్ కేజెస్ గెయిన్ అయినటువంటి సహజ సిద్ధమైనటువంటి గెయిన్ అయిన తర్వాత తనను వదిలేస్తా, నేను వేరే వాళ్ళతో ఉంటా అని చెప్పేసి హీరోగా రాణిస్తున్నటువంటి ధర్మ మహేష్ ఉన్నారు.
ఓహ్! అవుతారు. హ్మ్.
ఎలా చూడొచ్చు ఒక సిల్ ఫిలిం ఇండస్ట్రీ ఉన్నటువంటి సినిమా చలనచిత్రం ఉన్నటువంటి ఈ బిహేవియర్ ఎక్కడైనా చూసారా? వారికి ఇచ్చే కౌన్సిలింగ్ ఏంటి మన ద్వారా?
అవును. అంటే జనరల్‌గా చెప్పుకునేదేంటంటే, ఆ ఫీల్డే అటువంటిది.
ఓకే.
ఒకరికి ఇద్దరు, ఒకరికి ముగ్గురు. ఎవరు కూడా జెన్యూన్‌గా ఫస్ట్ మ్యారేజ్‌లు చేసుకోరు. అందరూ సెకండ్, సెకండ్, సెకండ్ మ్యారేజ్‌లే చేసుకుంటారు అనే టాక్ ఉంది.
ఓకే.
టాక్ రియల్ కూడా అదే మనం చూస్తున్నాం.
ఎస్.
అలా చేసుకున్న వాళ్ళు కూడా చక్కగా సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. దెబ్బతిన్న వాళ్ళు ఉన్నారు.
ఓకే.
అంటే ఏంటంటే మనం లైఫ్‌ని ఎట్లా దిద్దుకోవాలనేది వాళ్ళకి తెలిసి ఉండటమే దీనికి కారణం.
అవును.
గొడవ పడి ఇలా చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇలా చేసుకోకూడదు అనేది ఇది ఒక ఒక పాఠం ఇలాంటి వాళ్ళకి.
గుణపాఠం
మరి ఎలాంటి పెళ్లి చేసుకున్న చక్కగా సెటిల్ అయిన అయ్యారు అని అంటే అది కూడా ఒక పాఠమే జీవితానికి.
ఓకే. ఓకే.
ఎలా మనం మంచిగా మలుచుకోవాలి అనేది. ఆ విచక్షణ రెండిటికి మధ్యన ఆ డిస్క్రిమినేషన్ అనేది వీళ్ళు చేసుకోగలిగితే ఏది ఎలా ఉంటే బాగుంటుంది, ఎలా ఉంటే బాగోదు అనే విచక్షణ వీళ్ళు కనుక తెలుసుకున్నట్టయితే ఏ గొడవలు రావు.
ఎస్.
ఇప్పుడు ఆడవాళ్ళ శరీరాలే పాడైపోతాయి. ఈ పిల్లల్ని మోయడము, కనడము, పాలిచ్చి పెంచడము, వంగి లేచి ఆ పని చేసి ఈ పని చేసి ఆరోగ్యము పాడవుతుంది, శరీరము పాడవుతుంది.
ఎస్.
అంటే అది మాతృత్వం పొందటానికి మీరు అన్నట్టు అదొక వరం.
ఎస్.
అందరికీ పిల్లలు పుడుతున్నారా చెప్పండి?
అవును.
భగవంతుడు ఇస్తాడు. ఇంకొకటి మీరు చెప్పారు, పెళ్ళయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి?
పిల్లలు.
పిల్లలు, మంచి చెడ్డ, ఒక ఒక ప్రయాణం అనేది సాగుతుంది స్టెప్ వైజ్గా.
అవును. అవును.
అంటే పెళ్లి చేసుకుంటే పిల్లలు పుడతారని తెలియదా? పిల్లలు పుట్టద్దు అనుకుంటే నువ్వు వేరే విధంగా చూసుకో.
ఓకే.
పిల్లలు పుట్టకపోయినా ఒక ఏజ్ వచ్చాక ఆడవాళ్ళు పాడవుతారు, మగవాళ్ళు కూడా పాడవుతారు.
ఓకే.
ఇది అందరికీ తెలిసిన విషయమే. తనకి మాత్రం కొన్నేళ్ళు అయిన తర్వాత ఆ అందము, ఆ బాడీ అలాగే ఉంటుందా? ఇప్పుడు కొంతకాలం అయిన తర్వాత నీకు హీరోగా ఎవరు తీసుకుంటారు? ఇప్పుడు ఎంతమంది బ్యాక్ వెళ్ళిపోలేదు?
ఓకే. అవును.
ఎంత మహా మహా అందగాళ్ళు, కుర్రాళ్ళు, మరి మంచిగా యాక్ట్ చేసిన వాళ్ళు, అవార్డులు తీసుకున్న వాళ్ళు అందరూ కూడా వెనక్కి వెళ్ళలేదా?
ఎస్.
నెక్స్ట్ వాళ్ళకి ఛాన్సెస్ వస్తాయి, వీళ్ళని వెనక్కి పెట్టనే పెడతారు.
అవును.
మరి అలాంటప్పుడు అందం శాశ్వతం కాదని అక్కడ వాళ్ళకి అర్థమైపోతూనే ఉంటుంది. మరి బిడ్డల్ని కని మోసి కని పెంచిన ఆ స్త్రీ యొక్క బాడీ పాడవదా?
ఓకే. ఓకే.
పాడవ ఎవరి వల్ల పాడైంది? నీ వల్లే పాడైంది కదా, నీకు బిడ్డల్ని కనటం వల్లే కదా పాడైంది.
యెస్.
అదెందుకు అంటే ఇక్కడ వీళ్ళకి విచక్షణ ఉండదండి. అరే నాకు కావాల్సింది నాకు కావాల్సినట్టు ఉంటేనే నాకు తీసుకుంటాను, లేకపోతే నాకు ఇది నచ్చలా నాకు వద్దు.
ఓకే. హ్మ్. ఓకే.
అది ఎవ ఎవరు నీకు ఎక్కడ హక్కు ఉంది?
హ్మ్.
నచ్చితే తీసుకోను, నచ్చితే నచ్చకపోతే పారేయటానికి అది ఏమన్నా వస్తువా?
హ్మ్.
ఒక మనిషికి జీవితాంతం వాగ్దానం చేసి నువ్వు పెళ్లి చేసుకున్నావు, జీవితాంతం నేను నీతో ఉంటాను, జీవితాంతం మనం పెళ్లి చేసుకుని మంచిగా సుఖ సంసారం చేద్దాము అని నువ్వు నేను నిన్ను ప్రేమించాను అని చెప్పి మరీ పెళ్లి చేసుకున్నావు.
తోడుంటాం. యెస్.
చేసుకున్న తర్వాత మరి ఇప్పుడు ఇలా ఆయన బోళ్ళంత కట్న కానుకలు కూడా ఇచ్చి పెళ్లి చేసి ఇచ్చేయాలని చెప్తున్నారు అక్కడ.
అవును.
మరి ఇలా చేయటం అనేది మనము సింపుల్గా తప్పు అని నీతి చెప్పాల్సిన పని లేదు ఇక్కడ.
హ్మ్.
నీతులు చెప్పడానికి మనం కూర్చోలేదు.
హ్మ్.
రియాలిటీ ఆలోచించాలి, మొరాలిటీ ఏంటనేది తెలుసుకోవాలి.
ఓకే.
రియాలిటీ ఏంటంటే మనిషి అన్నాక అందం తరుగుతూనే ఉంటుంది. ఇవాళకి రేపు పెద్దవాళ్ళం, ఈ సంవత్సరానికి రేపు వచ్చే సంవత్సరం ఇంకా పెద్దవాళ్ళం.
హ్మ్. యెస్.
ఆ జ్ఞానము ఉండాలి.
హ్మ్.
జీవి కడుపులో పడిన రోజు నుంచి నశిస్తూనే ఉంటాడు.
ఓకే.
లేతే ఆ కడుపులో బీజం పడ్డ రోజున ఎలా ఉందో అలాగే ఉన్నాడా ఇవాళ?
హ్మ్.
తొమ్మిది నెలలు తొమ్మిది డెవలప్మెంట్స్గా నెలకు ఒక డెవలప్మెంట్గా పెరిగి పెద్ద బయటకు వచ్చాడు. అంటే తొమ్మిది నెలలు నశించాడు లోపలే.
యెస్.
తర్వాత పాతికేళ్ళు బతికితే పాతికేళ్ళు నశించినట్టు ఆ శరీరం.
నశించినట్టు. అవును.
పాతికేళ్లకు నేను ఎంత అందంగా ఉన్నానంటాడు, కానీ పాతికేళ్ల అందం నశించిపోయింది ఆల్రెడీ నీకు అక్కడ.
హ్మ్. అవును.
మరి ఎక్కడ నిలబడింది నీకు?
ఓకే.
ఈ పాతికేళ్ల నుంచి యాభై ఏళ్ళకి ఇంకెంత నశించింది? ఇది తెలుసుకోవాలి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా పుట్టిన ప్రతి జీవి కూడా ఆ క్షణం నుంచి నశిస్తూనే ఉంటాడు.
హ్మ్.
ఆ నశింపు అనేది తెలుసుకోవట్లేదు.
ఓకే.
ఇప్పుడు నేనున్నదే అందం, ఇప్పుడు నేనున్నదే కరెక్ట్, ఇప్పుడు నేనున్నదే అంత కరెక్ట్, ఇలా అనుకోవడం వల్ల వస్తున్న ఇవన్నమాట. ఇది కూడా ఏంటంటే ఫ్యామిలీ నుంచే దాదాపుగా వస్తాయి. అవి సినిమాలో ఉండనివ్వండి, ఇంకో దాంట్లో ఉండనివ్వండి, ఏదైనా సరే.
హ్మ్. హ్మ్. ఓకే.
అదేంటంటే జీన్స్లో అభిప్రాయాలు. ఇప్పుడు ఒక పేరెంట్స్ ఎలా మాట్లాడితే ఆ పదజాలాలే మనకి వస్తాయి.
అవును. కామన్.
అంటే ఆ లాంగ్వేజే కదా మనం నేర్చుకుంటాం. మదర్ టంగ్ అని ఊరికే అనరు.
ఓకే.
మనం ఇంట్లో ఏ భాష మాట్లాడితే మనకు అదే భాష వస్తుంది. ఇంట్లో ఏ పనులు అలవాటు ఉంటే ఆ పనులే మనకు అలవాటు అవుతాయి.
ఓకే.
పక్కింటి వాళ్ళవి అలవాటు అవ్వవు, పక్క జిల్లా వాళ్ళవి అలవాటు అవ్వవు, మన ఇంట్లోవే మనకు అలవాటు వస్తాయి.
అవును.
మహా అయితే నాయనమ్మలు అమ్మమ్మలు అలా వస్తాయి.
అమ్మమ్మ.
అంటే ఇంట ఉన్నవే మనకి ఒంటికి పలుకుతాయి అంటారు.
ఓకే.
ఇంట లేనిదే వంట పలకదంటారు కదా.
పలకదు. అవును. అవును.
సో ఇంట ఉన్నదే మనకు వస్తుంది. అంటే ఈ ఆలోచన విధానం కానీ, మనం బిహేవ్ చేసే పద్ధతి కానీ, ఒకళ్ళకి పెట్టే పద్ధతి కానీ, ఒకళ్ళతో గొడవ పడే పద్ధతి కానీ, అసలు జీన్స్ బ్లడ్ కానీ ఏదైనా తీసుకుంటే ఇంటి నుంచే వస్తుంది.
హ్మ్. గొడవ పడ. ఓకే. ఓకే.
సో దీనికి థర్టీ పర్సెంట్ అని చెప్తారు మళ్ళీ జె జెనెటికల్ థర్టీ పర్సెంటే.
హ్మ్. హ్మ్.
ఆ థర్టీ పర్సెంట్ అయినా నీలో వస్తాయిగా.
యెస్.
ఆ థర్టీ ఆ థర్టీ పర్సెంట్లో ఎదుటి వాళ్ళు బాధపడే విషయాలు నీ దగ్గర ఉంటే ఆ ఎదుటివాడి పరిస్థితి ఏంటి?
అవును.
ఇది ఒకటి తెలుసుకోవాలి. ఎదుటి వాళ్ళని మనం ఎందుకు బాధ పెట్టాలి అనేది తెలుసుకోవాలి.
ఓకే.
ఇవన్నీ ఉండటం లేదు. ఉండకుండా అప్పటికప్పుడు కోపం, కక్ష, ఆవేశం వస్తే తీర్చేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు అందం జరిగిందని చెప్పి నువ్వు మూడు పెళ్లిళ్ళు నాలుగు పెళ్లిళ్ళు చేసేసుకుంటూ కూర్చుంటావా? అప్పటికి నీ అందం అలాగే ఉందా?
ఓకే.
మరి అవతల వాళ్ళు నీ అందం బాగోలేదు, వాళ్ళు కూడా వదిలేసి వెళ్ళిపోతే నువ్వేం చేస్తావు? అంటే అవంతా నాకు అనవసరం, నాది నాకే కావాలి అని అంటారనమాట. వీళ్ళకి కౌన్సిలింగ్ కావాల్సిందే.
ఓకే.
ఖచ్చితంగా కౌన్సిలింగ్ కావాలి. ఆ పెద్దలందరూ చేరి ఒక కుటుంబ పద్ధతిలో అతనితో మాట్లాడాలి. అది తప్పు అని చెప్పాలి వాళ్ళకి. నువ్వు చేస్తున్నది తప్పు తప్పు అని అటు ఇటు పేరెంట్స్ గట్టిగా చెప్పాలి వీళ్ళకి. చెప్పినప్పుడు బా ఇప్పుడు ఈ అమ్మాయి పాపం బిడ్డను కనింది, తన కెరీర్ పోలేదా, లేకపోతే తన అందం పోలేదా, లేకపోతే తనకి ఎన్నో అంబిషన్స్ ఉంటాయి, గోల్స్ ఉంటాయి, అవన్నీ ఎలా రీచ్ అవ్వాలని ఈ బాబు ప్రతిబంధకంగా ఉన్నాడు అని అనుకుంటే పుట్టేవాడా బాబు నీకు బిడ్డనిచ్చేదా?
ఎస్.
తన కెరీర్ని మానుకుని, తన అందాన్ని పాడు చేసుకుని, తన ఓన్ పర్సనల్ లైఫ్ అంతా పక్కకు పెట్టుకుని వదులుకుని నీకు బిడ్డని కానీ నీ చేతిలో పెట్టినప్పుడు నువ్వు ఇదా పనిచేసేది?
ఓకే.
అంటే ఇలాంటి వాళ్ళని ద్రోహి అంటారు. ఈ ద్రోహం చేసిన వాళ్ళని ఏం చేయాలి? గట్టిగా బుద్ధి చెప్పాలి. పేరెంట్సే ముందుకు రావాలి.
ఓకే.
నువ్వు చేస్తున్నది చాలా పెద్ద తప్పు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.